అరే వారి ఇప్పుడు ఎట్లయినా సరే ఆ కర్రీ నా కొడుకు సంగతి ఏందో తేల్చేయలేరా. పరిగెత్తరా పరిగెత్తరా తమ్ముడు, ఉరుకురా. ఆగక్క నేను వస్తాను, ఆగే ఆగు. వాడి ఐసు చిన్నగా పోలే, సొట్ట నా కొడుకు నడుచుకున్నట్లు నడుస్తా పోతాండావు నువ్వు. ఇవాళ ఏం జరుగుతుందో చూద్దాం. ఆగన్నా నేను వస్తాండా, నాగో వాళ్ళు వస్తాండారు అక్కడి నుండి. అయ్యో వస్తాండారు కదా కంపముండలు, మళ్ళీ ఇంత లొల్లి పెట్టుకుండేకి వస్తాండారు, గల్లాట పెట్టుకోవడానికి వస్తాండారు. ఈ కంపముండలు ముగ్గురు వస్తాండారు కదా. అయ్యో అన్న కూడా లేడాయే. ఓ అన్న ఇట్లా రాయే అన్న, అన్నో ఎటు పోయిండువే? అయ్యో అన్న, మా అన్నకు అస్సలు వినపడదే వినపడదాయే. రాని రాని మా అన్న వాళ్ళు వచ్చేదానికి ఈ మంచం మీదే కూర్చొని ఉంటా నేను. ఏంటంటే ముసలాడు కూర్చున్నట్లు మంచంలో కూర్చొని ఉంటాను నేను. రాని రాని ముగ్గురు రాని కరిప్పంక. మరి కర్రీ నీకెందుకు రా కొట్లాట, నోరు మూసుకొని ఉండొచ్చు కదా నువ్వు. నేను మా అమ్మతా పోతుంది ఆడుకుందాం రా, అట్లా పోయి ఆడుకుందాం రా నా. ఈ పరికంప మకాలు రెండు కలిసి వస్తుంది. ఇది చూడు ఎట్లొస్తుంది. వారి బాడకావు నిన్నెత్తిపోయి కాట్లంలో పెట్టనాని నమ్మిందుకు వస్తావేందిరా, నా బువ్వంతా తింటావు ఏందిరా? వారి కర్రీ నా కొడుక ఇట్లా రారా చూసుకున్నావు నీ సంగతి అన్నలే. అది కర్రీ నిన్నంత కర్రీ నా కొడుకు తినేసిపోయినాడు చికెన్ పువ్వు అంతా. ఈ నెత్తపోయి వంగలో పెట్టనాని. ఓ అక్క ఇంకా అలికిందే సాల్తీ అక్క, లోపల అలుకుతానే ఉంటావు వీధి వీధి. ఇల్లు లల్లి పాడుగాను ఎప్పుడు చూడు కొట్లాడుతూనే ఉంటారు. ఎటు రానేరు అటు పోనేరు. ఛ! అరే బార్కావు రాటు పోతున్నావు, కొంచెం కొంచెం కొట్లాట పెట్టుకోకుండా పోతున్నా. అరే బార్కావు. నన్ను బార్కావు అంటావేందిరా? నువ్వు బార్కావు, నీ ఫ్యామిలీ బార్కావు. వెనకల వీళ్ళు వస్తున్నారా రాలేదా? నిన్ను ఒకనే పోతారా మే ఎందుకెందుకే ఉంటావు నువ్వు? ఈ పొద్దు ఇవాళ నీ సంగతి చూసేద్దాము. ఈ ముచ్చు నా కొడుకు, ముసిలి నా కొడుకు, కర్రీ నా కొడుకు మన భూ అంతా తినేసినాడు వీడు అతి నా కొడుకు. లే ఏందిరా కొట్లాట? ఈ పక్కన కుక్కలే ఆ పక్కన కుక్కలే, ఎటు పోవాలో తెలియక ఈ మధ్యలో ఇక్కడికి మేము. రే ఇట్లా తమ్ముడు, కుక్కలు ఉన్నాయి ఆ పక్క. వీళ్ళ లొల్లి పాడిగాను ఎటు చూసినా పోతానే ఉంటారు వస్తానే ఉంటారు ఈ పక్క ఆ పక్క అంతా. నాకు తిక్క లేవాలి, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కొరికి కొరికి పొట్టు లేపుతా రావాలి ఈ పక్క. వాళ్ళ ఓనరమ్మోళ్ళు వాళ్ళ ఓనరప్పోళ్ళు బండి తోలుకొని ఇదాని వస్తారు కదా, రాని ఈ పొద్దు ఏడనే ఉంటారు, మెటికల మీద ఉంటాను. రే రాదా చుట్టాము కది నా కొడుక అతి నా కొడుక. వానికైతే ధైర్యమే లేదు. చూడు ఈడదంకా వచ్చి పోయిండు, ఈడ కొంచెం పాసు పోసుకు పోయిండు. అదిరునా కొడుకు బెదిరునా కొడుకు నాతో కొట్టాడలేక భయపడి పోయి మంచం మీద కూర్చున్నాడు. ముసిలినా కొడుక దారా చుట్టుకుందాము. ముసిలినా కొడుక యారో నన్ను బరకవంటావేరా? వచ్చినావంటే రెండు కొరుకులు ఒకటేసారి అంగని కొరికెత్తా దారా చూస్తాము. నువ్వు వంట పని అయినా చేస్తావు ఉమ్మి, నువ్వు కచ్చి మొఖం దాను, నువ్వు ముచ్చి మొఖం దాను, నువ్వు సన్నదానిగా చిప్పులాడు దాను, చిప్పులాడి నువ్వు. అక్క అక్క నిన్న వాడు చిప్పులాడి అన్నాడు. అంటే మాన్యం లేదా? నోరు మూసుకో. లొల్లెందుకు నీకు? ఇట్లదా ఏదాన్ని పోదాం, ఎలకలు పట్టుకుందాం దా అట్లా పోయి. ఇవాళ వర్షం పడింది. ఈ వర్షంలో పోవాలంటే జలుబు అవుతుంది, దగ్గు వస్తుంది, జ్వరం వస్తుంది. ఏడిపోలేప్ప ఎలకలు పట్టేకి నేను ఏడ రాను పో, నువ్వే పో, నేను ఇంట్లోకి పోతాండా. వీనికి పనిచేసేకి బరువు ఎక్కువ అని చెప్పకుండా దుబ్బనా కొడుకు వీడు. ఊరికి వానొచ్చింది వరదలు వచ్చినాయి అని చెప్తా ఉంటాడు. వీడు పనికే రాడు, పనికి మాత్రం పనికి రాడు, తిండేకి మాత్రం తినేకి బాగా వస్తాడు వీడు, తిండిపోతు నా కొడుకు. మళ్ళీ వానొస్తుంది ఎలకలు పట్టానప్ప నేను అని చెప్తున్నాడు అట్లనే. మధ్య నా కొడుకు వీడు, సన్న మధ్య నా కొడుకు కాదు, పనే చేయడు వీడు, చాలా మధ్య నా కొడుకు వీడు. రాధిక, ఓ రాధిక పోవద్దే, వాడు కర్రీడు ఉన్నాడు ఆడ కొరుకుతాడు వాడు. రాధిక దా కర్రా రాధిక. ఓ వెంకటేష్ నిజమేరా, వాడు వస్తున్నాడు కఠిన వట్ట మళ్ళీ మనమిందికి. ఓ వెంకటేష్ ఏడున్నావురా? నన్ను ఇచ్చిపెట్టి పోయిందావు ఏందిరా నువ్వు వెంకటేషు? అరే ఎక్కడికి వచ్చినావురా? ఒరే ఒరే పనికినా ఆడక, ఒరే పనికి మాలినా కొడక ఎక్కడున్నావురా? ఏమప్ప మళ్ళా పిలుస్తా ఉండవు, అంత ధైర్యంగా పోతివే? ఆ రాధిక, ఓ రాధిక పోతివే.